అవే చాలు. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నిన్నటి వీడియో చూసిన వాళ్ళకి వీడియో క్లియర్గా అర్థమవుతుంది. ఇది Part-2 వీడియోలా అనుకోవచ్చు. నిన్న వీడియోలో అసలు చెదల కోసం మనకి ఎలా స్ప్రే చేస్తారు, హోల్స్ ఎలా చేస్తారు, వాటిని ఎలా క్లోజ్ చేస్తారు, ప్రాసెస్ ఏంటనేది చూపించాను కదా. ఇక్కడ నేను బిఫోర్ ఆఫ్టర్ క్లిప్స్ యాడ్ చేస్తున్నా చూడండి. బెడ్రూమ్ ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, అలానే కిచెన్ ఎలా ఉంది అనేది మొత్తం. ఇంకా మనం హౌస్ షిఫ్ట్ అయినప్పుడు ఎంత పని ఉంటుందో దానికంటే డబల్ పని ఉంటుంది. ఎందుకంటే హౌస్ షిఫ్ట్ అయినప్పుడు మనం ముందే ఇల్లు క్లీన్గా పెట్టుకుంటాం, మనం తెచ్చుకున్న వస్తువులు జస్ట్ సర్దుకుంటాం. ఇది అలా కాదు, మామూలుగా వాళ్ళు ఆ లిక్విడ్ అంతా చేసేసారు కాబట్టి అది ఏమైందంటే ఆరిన తర్వాత ఇలా తెల్లగా వచ్చేసి పౌడర్ లాగా వచ్చేసింది. దీన్ని మనం క్లీన్ చేయాలంటే నేను ఏ ప్రాసెస్లో క్లీన్ చేసుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. నార్మల్గా ఇప్పుడు ఎలాగా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇల్లు క్లీన్ చేసుకునే వాళ్ళకి కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుందని చెప్పి నాకు నిన్న మార్నింగ్ నుంచి నైట్ 9:30 వరకు అస్సలు ఖాళీయే లేదండి. ఇక్కడ నేను మాస్క్ వేసుకున్నాను కదా, ఎలా వేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. అది టీ షర్ట్ అలా పెట్టుకున్నమాట. bioenzyme జస్ట్ క్యాప్ తీయగానే మొత్తం పైకి వచ్చేసింది. ఏంటంటే ఫుల్గా గ్యాస్ ఫామ్ అయింది. ఇప్పుడు ఇదంతా చాలా కెమికల్ కాబట్టి ఇది వెంటనే వాటర్ వేసి అసలు వెంటనే కాదు, అసలు వాటర్ వేసి అసలు క్లీన్ చేయకండి. వాటర్ వేసి కడగడం వల్లే మెయిన్ చెదలు వస్తాయి కాబట్టి మాపే పెట్టుకోండి అని చెప్పారు. నేను నార్మల్గా అయితే నాకు ఎంత మాప్ పెట్టినా నచ్చదండి, కడిగితేనే బాగుంది అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్కడికక్కడ హోల్స్ లేవు, అన్నీ కలిపి కడిగిన నీళ్ళన్నీ ఒక చోటకి వెళ్ళి హాల్లోంచి అప్పుడు బయటకు వెళ్తాయి. మన సొంత ఇల్లు అయితే మనకు నచ్చినట్టు ఉంటుంది కదా, అద్దిల్లులు కాబట్టి ఇంకా మనకి తప్పదు. నేనేం చేశానంటే ప్రతి రూమ్ని చూపించలేదు, ఒక్క రూమ్ని ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా బూడిదలాగా పౌడర్లాగా వచ్చేస్తుంది కదా, దీన్ని ఏం చేశానంటే 2-3 సార్లు తుడిచాను. ఫస్ట్ తుడిచేసాక బాగా నొక్కి పెట్టి తుడవాలి. నార్మల్గా మెత్తగా ఉన్న చీపురు అయితే పనికిరాదు. ఈ కొండ చీపురులోనే కొంచెం మనం వాడి వాడిన తర్వాత బాగా మొద్దుగా అయిపోతుంది కదా, చిన్నగా ఉంటుంది. అలాంటి దాంతో తీస్తేనే వస్తుంది. ఇది ఫస్ట్ టైం తుడిచాను. సెకండ్ టైం తుడిచిన తర్వాత, థర్డ్ టైం తుడిచిన తర్వాత ఇప్పుడు ఇలా అయితే ఉందన్నమాట. పైనుంచి చూస్తే కొంచెం కలర్ బాగున్నట్టు అనిపించింది కానీ ఇంకా బూడిదలా ఉంది. మాప్ పెట్టడం కూడా నేను ఎన్నిసార్లు పెట్టాను, లాస్ట్లో ఎలా పెట్టాను అనేది కూడా ఇక్కడ చూపిస్తాను. ఇది తుడుస్తున్నప్పుడు ఇది పొడిలాగా వస్తుంది కాబట్టి అది గాలికి ముక్కులోకి వచ్చేస్తుంది. ఇలాంటివి చెదల కోసం కానీ లేదా దేనికోసం అయినా కెమికల్, ఇది స్మెల్ రావట్లేదు, అదొక ప్లస్. కాకపోతే స్మెల్ రాకపోయినా దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది కదా, అందుకని ముక్కుకి నేను బాగా క్లోజ్ చేసుకున్నాను. నాకు డస్ట్ అలర్జీ కూడా ఉంది, ఆ డస్ట్ ముక్కులోకి వెళ్ళిపోతే బాగా తుమ్ములు వచ్చేస్తాయి. ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం నోస్ కవర్ చేసుకోవాలి, మాస్క్ పెట్టుకోవడము, లేదంటే మామూలుగా నేను ఇక్కడ చూపించాను చూడండి, టీషర్ట్ని చాలా సింపుల్గా మనం నార్మల్గా స్కార్ఫ్ లాగా కట్టేసుకుని చాలాసేపు చేశానమాట. ఇల్లు తుడిస్తేనే మనకి చెమటలు పట్టేసి, నాకైతే రూమ్స్ క్లీన్ చేసినప్పుడు మొత్తం మొహం అంతా చెమటలు పట్టేస్తాయి, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ఇప్పుడు ఇంకా మొత్తం కవర్ చేసుకొని క్లీన్ చేయడమేమో ఇంకా ఫుల్‌గా చెమటలు పోస్తాయి. ఫస్ట్ అన్ని రూముల్లో, మాది 2 BHK, 2 బెడ్‌రూమ్‌లు, ఒక హాలు, కిచెను, బయట బాల్కనీలో కూడా చాలా చిరాకయిపోయింది. అదంతా క్లీన్ చేసి ఎత్తేసాను. ఒక్కొక్క పోర్షన్‌లో ఒక్కొక్కసారి ఎత్తేసాను. అన్నిటిని తోసుకుంటూ అన్ని రూముల్లోకి తీసుకురాలేదు. ఎక్కడికొస్తే చెత్త అక్కడ ఎత్తేసా. మాప్ పెడుతున్నాను చూడండి, అది మూడో బకెట్, నాలుగో బకెట్ మాట. ఫస్ట్ 1, 2 బకెట్స్ అయితే ఇంకా ఎంత మట్టేసి కలిపితే మనకి నీళ్ళు ఎంత చిక్కగా వస్తాయి అంతలా వచ్చిందండి. నేను అన్ని రూమ్‌లు అంటే టైం అయిపోతుంది కదా! అప్పటికే పిల్లలు పాపం ఈరోజు సండే ఇంట్లోనే ఉండి వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయారు. అలా స్టెప్స్ దగ్గర కూర్చోవడం అది ఇంట్లోకి రావడానికి అస్సలు లేదు కదా! అందుకని నేను త్వరగానే మాప్ పెట్టేద్దామని అంతా క్లీన్ చేసడం, సర్దడం పక్క నుంచి మళ్ళీ మాప్ పెట్టడం. నేను కిచెన్ ఒక్కటి చూపిస్తున్నాను. 4 బకెట్లు పట్టాయండి ఒక్కొక్క రూమ్‌కి. నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు నేను మాప్ పెడుతూనే ఉన్నాను. ఫస్ట్ ఓన్లీ ప్లెయిన్ వాటర్‌తోనే పెట్టాను. నార్మల్ నీళ్ళు ఉంటాయి కదా! ఎలాంటి లిక్విడ్స్ ఏం వేయకుండా. మామూలుగానే నేను కెమికల్ లిక్విడ్స్ ఎందుకు వాడడం ఇంట్లో అని చెప్పి వాడను. అలాంటిది ఇది మామూలుగా చెదల కోసం మందు స్ప్రే చేశారు కదా! అది ఇంకా చాలా డేంజర్ అని చెప్పారు. అది ఇంకా ఎలా క్లీన్ చేయాలని ఇంకా ఎన్ని సార్లు పెట్టానో మాపు నాకే తెలీదు. ఆ పక్కన గ్రీన్ బకెట్ ఉంది చూడండి. థర్డ్ టైం పెట్టిన నీళ్ళు ఎంత దారుణంగా ఉన్నాయో. తర్వాత మళ్ళీ పింక్ బకెట్‌తో నేను ఇంకో ఆ బకెట్‌తో పెట్టాక ఇంకో 2 బకెట్ల నీళ్ళు పెట్టాక ఇది మూడో బకెట్ నీళ్ళు. అంటే ఇంచుమించు కిచెన్‌కి 6 బకెట్ల నీళ్ళు పట్టాయి నాకు మాప్ పెట్టడానికి. ఫైనల్‌గా లాస్ట్‌లో అయితే bioenzyme వేసాం మేము. ఇంకా కర్పూరం కూడా యాడ్ చేశాను. కొంచెం స్మెల్ బావుంటుందని. కుషాలు దంచి దాంట్లో వేస్తున్నాడు. చేత్తో నలిపి వేయనాన్న అంటే కొంచెం దంచాడు. వేసిన తర్వాత నేను పచ్చి కర్పూరం కూడా చిన్న ముక్క వేశాను. ఇంకా మంచి స్మెల్ వస్తుందని. నార్మల్ కర్పూరం అంత బాగా రావట్లేదండి స్మెల్. ఎలాగా అవి నార్మల్ ఒరిజినల్ కాదు కదా! మనకి కెమికల్సే దొరుకుతాయని. నేను పచ్చి కర్పూరం అయితే మంచి స్మెల్ వస్తుంది. ఒక చిన్న ముక్క వేసి కొంచెం bioenzyme వేసాను. ఇంకా ఉప్పు ఇలా వేస్తాం కదా! అసలు ఇంకా అవి ఏం వేయలేదు. ఇంకా అసలు ఓపిక లేదు. అందుకే ఇంకా ఓన్లీ కర్పూరము, bioenzyme వేసేసి మళ్ళీ లాస్ట్‌లో ఫైనల్‌గా ఇంకా మాప్ పెట్టానమాట. మాప్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పైన ఏమీ క్లీన్ చేయలేదు. బెడ్‌రూమ్‌లో కూడా నేను కింద ఫ్లోర్ అంతా పెట్టేసి బెడ్ మీద ఉన్న వస్తువులు అన్నీ అలానే ఉంచేసా. ఫస్ట్ మాత్రం రూమ్సే పెట్టాను. ఎందుకంటే పిల్లలు అటు ఇటు తిరిగితే ఒక రూమ్ క్లీన్ చేయకపోతే ఇంకొక రూమ్‌లోకి వచ్చేస్తది కదా! ఆ మురికి అదంతా ప్లస్ పౌడర్‌లా ఉంటుంది.
వీళ్ళు చెదల కోసం స్ప్రే చేసింది వాసన రాకపోయినా కానీ ఆ కెమికల్ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. అందుకే నేను ప్రతి రూమ్లో bioenzyme వేసి లాస్ట్లో మళ్ళీ అన్నీ క్లీన్ చేశాను. స్టవ్ మీద, కౌంటర్ టాప్ మీద, కౌంటర్ టాప్ స్టవ్ ఎక్కువ ఫుడ్ ఏదైనా పడినా, గరిటె ఏదైనా పెట్టినా మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. అన్నీ క్లీన్ చేసిన తర్వాత షింక్లో గిన్నెలు కాస్త కడిగాను. ఇంకా ఓపిక లేక కొన్ని అయితే వదిలేసాను. బెడ్ మీద బట్టలన్నీ మడత పెట్టి, బెడ్ మీద చాలా చిరాకు ఉంది, అవన్నీ తీసేసి మొత్తం కర్టెన్స్, బెడ్షీట్లు అన్నీ తీసేసి మొత్తం వాటన్నిటిని కొన్ని అయితే వాషింగ్ మిషన్లో పెట్టాను, కొన్ని అయితే బుట్టలో పెట్టేసాను అనమాట. ఎందుకంటే అవన్నీ మనకి ఆ బురద ధూళిలాగా పట్టేసింది కదా, లేయర్ లాగా ఫ్లోర్ మీదే తెలుస్తుంది. అలాంటిది కర్టెన్స్, బట్టలు అన్నిటి మీద ఉంటుంది కదా. ఇంకా అవన్నీ చాలా వరకు అయితే తీస్తాను. కిచెన్లో గిన్నెలన్నీ కూడా రేపు మళ్ళీ ఒక్కొక్కటి కడగాలి. వాటన్నిటిని 2-3 టైమ్స్ వాషింగ్ మిషన్లో వేస్తే సరిపోతుంది. మ్యాట్స్ అన్నీ కూడా బాగా బురదలా అయిపోయి వాటిని అన్నీ తీసేసి ఉతికిన మ్యాట్స్ వేసాను. ఇంకా బట్టలన్నిటిని కొన్నేమో వాషింగ్ మిషన్లో పెట్టాను, ఇంకొన్ని బుట్టల్లో పెట్టేశాను. తర్వాత స్టూల్స్, చీపుర్లు, నెక్స్ట్ చిన్న టీపాలు అవి ఉన్నాయి, అవన్నీ కూడా కడిగేసాను. ఎందుకంటే అదంతా బురదలాగా అయిపోయింది కదా. మళ్ళీ వాష్ చేసిన మ్యాట్లు ఉంటే అవైతే రూమ్స్లో వేసాను అనమాట. బయట కూడా కడిగేసి నేను స్నానం చేసి కొన్ని గిన్నెలు అవి కడిగి సరికి చాలా టైం అయిందండి. ఇంకా అదైతే ఇంకా వీడియో క్లిప్ షూట్ చేయలేదు నేను. చేతులకి అయితే మాత్రం మాయిశ్చరైజరు, ఆయిల్ రాసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి చేసి చేసి చేతులు బాగా డ్రైగా అయిపోయి. ఇదండి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.